హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ప్రజెంట్ ఏంటంటే అయితే కింద పదిహేను ఎకరాలు రెడీ చేసామండి. రొయ్యతాకి రెడీగా ఉంది. అన్ని మందులు కొట్టేసి కన్నా లైన్లో పెట్టిన చెరువు ఫ్యాన్ చెట్లు అవి తిప్పుకుంటున్నాం ఫిల్టర్ అవుతాకి. అయితే బాగా ఎండ టైంలో అయితే తిప్పకూడదు, ఎందుకంటే ఎండ టైంలో తిప్పితే పిహెచ్ కానీ అమోనియం నైట్రేట్ ఇలా రైజ్ అవుతాయి. దానివల్ల పొద్దున్నే ఒక గంట రెండు గంటలు తిప్పుకోవాలి ఖాళీ చెరువులో. ఎందుకంటే వాటర్ ఫ్రెష్ అవుద్ది, పందికొక్కు బిళ్ళ కొట్టని ఈ కొట్టని అవి కంటిన్యూగా చక్కగా ఫ్రెష్ అవుతాయి, వాటర్ కలుతుంది, నేల మీదే పట్టుకుని ఉండకోకుండా చాలా బాగుంటుంది. కాబట్టి మీరు అలా తిప్పుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే కొల్లేటి వాటర్ కాబట్టి ఏ వేరే జాతి అనేది ఉండదు. మనం తోడేది నీళ్ళు ప చాలా పగడ్బందీగా తోడతాం. ఒక్కో మా మెస్సకి మోటార్కి మూడు ఆపాలు వేస్తామండి. ఒక్కసారి వేసిన ఆప రెండోసారి మేము వేయం, ఎందుకంటే అప్పటికి అది టైట్ వచ్చి కన్నాలు లూజ్ లూజ్ అవుతాయి. దానివల్ల వెయ్యం. మా రాజుగారు చాలా జాగ్రత్తగా తీసుకుంటారు మెస్సల విషయంలో కానీ వేరే విషయంలో కానీ క్వాలిటీ విషయంలో కానీ ఏదైనా తగ్గరు. ఎందుకంటే ఆయన చేసేది ఏదైనా అంత అలాగే చేస్తారండి. ప్రజెంట్ అయితే అయితే ఇంకో ఆరు రోజుల్లో పిల్ల వస్తుంది. మేము కూడా ఇక కొల్లేటి వాటర్ చూడండి ఎలా ఉంటాయి. మాకు ఎనీ టైం వాటర్ అంతాయి. ఒక మే నెలలో తప్పనిచ్చి మిగతా రోజుల్లో నీళ్ళు అంతనే ఉంటాయండి. మాకు ఈ కొల్లేరు వలన ప్లస్ అదొకటి, నీళ్ళకి ఇబ్బంది ఉండదు చెరువులకి. ఇదిగోండి అక్కడ యాభై అరవై ఎకరాలు ఉంది, అది కూడా నీళ్ళు ఇప్పుడు తోడాలి, అది కింద చెరువు కూడా. ఈ కాకపోతే ఏంటంటే కిక్కీసు గట్రా ఇవన్నీ ఉంటాయి, కొద్దిగా చూసుకుని నైట్ పూట కానివ్వండి చెరువుల దగ్గర చాలామంది అశ్రద్ధగా ఉండి చాలామంది పో కుర్రోళ్ళు చెరువుల మీద ఉన్న వాళ్ళు ప్రాణాలు పోతున్నాయి. రొయ్యల చెరువు మీద ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరికి తెలియజేసేది ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి అడిగేయండి. ఏదన్నా పని చేసేటప్పుడు కూడా కరెంటు పని ఒక్క మనిషి నుండి పని చేయొద్దు, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకుని ఇంటికాడ ఎంతోమంది ఉంటారు. దాన్ని బట్టి కరెంటు పని ఏది చేసినా మీ వెనకాల ఇంకో మనిషి ఉండాలి. దానివల్ల ఇగో మొన్న వేసాము ఈ షెడ్లు అయ్యి ఎలా ఉన్నాయో చూడండి. కొత్త షెడ్లు వేసాము, తౌడు క్యారెట్లు కానీ. ఇప్పుడు అయితే ప్రజెంట్ రొయ్య వేసాము కాబట్టి తౌడుతో పనే ఉండదు మాకు. ప్రజెంట్ అయితే ఈ చెట్లు మొత్తం పదిహేను చెట్లు పెట్టామండి, చాలా సెట్ అయినాయి. ఒకవేళ అప్పుడు పొజిషన్ బాగుని బట్టి మయన్ మయన్ చెట్లు పెట్టుకుంటానికి గ్యాప్ ఉంటుంది. దాన్ని బట్టి మీరు చూసి ఎవరు ఎలా చేస్తే బాగుంటుంది, నెంబర్ ఎంత వేయాలి ఏంటి కామెంట్లో పెట్టండి friends. Balu S V R YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే పాలికల్చర్లో ఎలా చేయాలి ఏంటన్నది ఆల్రెడీ మీకు వీడియోలు చేశాను కాబట్టి ఇప్పుడు మీరు కూడా మాకు ఈ రొయ్యల్లో మాకన్నా సీనియర్లు ఇంకా మంది ఉండొచ్చు, అలా అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయమని.